అందరికీ నమస్కారం. మిత్రులారా, హెడేక్ వస్తే మీకు సడన్గా ఎప్పుడైనా హెడేక్ వచ్చిందనుకోండి, ఏం చేస్తారు? పోనీ అప్పుడప్పుడు వచ్చే బాడీ పెయిన్స్, సడన్గా బాడీ పెయిన్స్ వస్తాయి, ఫీవరిష్ సెన్సేషన్ వస్తే, లైట్ ఫీవర్ వస్తే ఏం చేస్తారు? అంత ఎతికే ఓపికలు ఉండవు వీడియోలు, కానీ పరిగెత్తేలో ఒక పారాసెటమాల్ వేసుకుంటారా? వేసుకుంటారు, పారాసెటమాల్ వేసుకుంటారు. ఇబుప్రూఫెన్ బాడీ పెయిన్స్కి వేసుకుంటారు. ఎవరిని అడిగినా నోటి మీద ఉంటుంది. ఆ ఏం కాదు, హెడేక్ అయితే ఒకటి వేసేసుకో, పారాసెట్ పారాసెటమాల్ వేసేసుకో సరిపోద్ది అని చెప్పి చెప్తూ ఉంటారు. తీసుకో, ఏమి కాదు, దాంతో ఏం కాదు, దాంతో ఏం సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, హ్యాపీ. మీకు తెలుసా, కొన్ని దేశాల్లో పారాసెటమాల్ బ్యాన్ చేశారు, దాన్ని తీసుకోవట్లేదు, దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్ చాలా ఉన్నాయని చెప్పి బ్యాన్ చేశారు. కానీ మన ఇండియాలో చల్తికన్నాం గాడి ఏదైనా నడిచిపోద్ది, వేసి ఎక్కడ పనికి రాకపోతే మనకేంటి, వేసుకునే వాళ్ళు ఉన్నారు, వేసేవాళ్ళు ఉన్నారు కదా, ఆ టైప్లో నడుస్తుంటుంది. ఈ పారాసిటమాల్ని ఎంత ఈజీగా వాడతారంటే అంత ఈజీ, ప్రతి దానికి వాడేస్తారు. అసలు డాక్టర్ని కలిసేది లేదు, ఎవరిని అడిగేది లేదు. వెళ్ళి మెడికల్ షాప్ వాళ్ళు అడిగితే వాళ్ళు ఇచ్చేస్తారు అంతే, వాళ్ళే డాక్టర్లు అయిపోతారు, వాళ్ళు ఇచ్చేస్తారు. నేను ప్రాబ్లం వేసేసుకో, ఏం కాదు, తగ్గిపోద్ది, మనకు తగ్గిపోవడం కావాలి కదా, ఏమైతే ఏంది తర్వాత సంగతి అన్నట్టు మనం వాడేస్తాం. పారాసిటమాల్తో మీకు ఒక భయంకరమైనటువంటి డేంజర్ వస్తుంది. ఏందో తెలుసా? యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతుంది మీ బాడీలో. అంటే మీకు ఎప్పుడైనా ఇన్ఫెక్షన్ లాంటిది ఏదైనా వస్తే దానికి మీరు యాంటీబయాటిక్స్ వాడతారు కదా, రకరకాల బ్రాండ్, ఏది వాడినా మీకు పని చెయ్యదు. చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు, సార్ నేను ఇంతకుముందు కాఫో కోల్డో వస్తే ఒక మూడు రోజులు, ఐదు రోజులు, వారం రోజులు వాడితే తగ్గిపోయేది, ఇప్పుడు నెలల తరబడి వాడాల్సి వస్తుంది నేను, అయినా తగ్గట్లేదు, నా బాడీ చేంజ్ అయిపోయింది అని చెప్పి కంప్లైంట్ చేస్తుంటారు. నాకు తెలిసి ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం మన జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్న మొయినాబాద్లో మన ఆశ్రమం ఉంది కదా, అక్కడ వచ్చి కొన్ని కేసులు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి దగ్గు తగ్గకుండా సతాయించే కేసులు ఉన్నాయి. వాళ్ళతో మాట్లాడితే చెప్తా, సార్ ఈ దగ్గు జలుబు భరించేదానికన్నా చచ్చిపోవడం బెటర్ సార్ అనిపిస్తుంది మాకు అని చెప్పి చెప్తుంటారు. ఎందుకంటే వాళ్ళు రకరకాల మేము వాడుతున్నాము, డాక్టర్లను మారుస్తున్నాము, ట్యాబ్లెట్లు మారుస్తున్నాము, ఎన్ని చేసినా తగ్గట్లేదు అంటే వాళ్ళ బాడీ లోపల బ్యాక్టీరియా వైరస్ కాస్త రెసిస్టెన్సీ డెవలప్ చేసేసుకున్నాయి, యాంటీబయాటిక్స్కి రెసిస్టెన్సీని డెవలప్ చేసుకున్నాయి. ఈ పారాసిటమాలు, ఇబుప్రూఫెన్ ట్యాబ్లెట్లు మీరు వాడితే బ్యాక్టీరియా వైరస్ లోపల ఉన్నటువంటి జీన్స్ మ్యూటేషన్స్ జరుగుతాయంట. అవి హెల్దీ మ్యూటేషన్స్, మనకు కాదు వాటికి. ఆ బ్యాక్టీరియా వైరస్ హెల్దీ మ్యూటేషన్స్ అయిపోయి అవి రెసిస్టెంట్గా తయారైపోతాయి. రెండింటిని కలిపి వాడారనుకోండి ఇంకా డేంజర్ ఎక్కువ అండి. ఇబుప్రూఫెన్ ప్లస్ పారాసిటమాల్ రెండు కలిపి వాడితే ఉండవలసిన ఆ మ్యూటేషన్స్ అనేటివి ఇంకా స్పీడప్ అవుతాయి. అంటే ఒక పది సంవత్సరాలకు వచ్చేది కాస్త సంవత్సరానికి వచ్చి కూర్చుంటుంది. యాంటీబయాటిక్స్ పనిచేయకపోతే మనం బతికేది ఎలా అని మేము అడగట్లేదు, మీరు అడుగుతారు. ఎలా యాంటీబయాటిక్స్ లేకుండా ఎలా బతకొచ్చో మనం చెప్తున్నాం, కానీ కానీ జనాలకు అలవాటు కదా. ఫీవర్ వస్తే యాంటీబయాటిక్, కాఫ్ వస్తే యాంటీబయాటిక్, టైఫాయిడ్ యాంటీబయాటిక్. ఎక్కడ బాడీలో ఏ ఇన్ఫెక్షన్ వచ్చి, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్, ఆ లివర్ ఇన్ఫెక్షన్ వచ్చినా, ఆ స్టమక్ ఇన్ఫెక్షన్ వచ్చినా, దేనికి వచ్చినా మనం యాంటీబయాటిక్స్ వాడుతూనే ఉంటాం. మీరు తీసుకునే యాంటీబయాటిక్ మీకు పనిచేయకపోతే పరిస్థితి ఏంటి? ఇంకా ఇంకా ఏం పని చేస్తుంది మీకు? కాబట్టి మందుల్లో పుట్టి మందుల్లో పెరిగి మందుల్లోనే పోయే జనరేషన్లు ఉన్నాయి ఇప్పుడు. ఈ మందు కాదు, ట్యాబ్లెట్లు, సరేనా? వాళ్ళ కోసం ఇది తయారు చేస్తున్నాం. మాకు మందులు వద్దు, మేము హెల్దీ లైఫ్ స్టైల్తో మెయింటైన్ చేసుకుంటాము, మేము తీసుకునే ఫుడ్ ద్వారా ఆహారమే ఔషధము అని అనుకునే వాళ్ళ కోసం మాత్రం కాదు ఈ వీడియో. మందులే జీవితం అనుకునే వాళ్ళ కోసం చెప్తున్నాం. వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎలా పడితే అలా యాంటీబయాటిక్స్ వాడుకొని డ్యామేజ్ అయిపోయి కిడ్నీలు ఫెయిల్ అయిపోయిన కండిషన్ ఉంటే, ఎందుకు కిడ్నీలు ఫెయిల్ అవుతాయంటే మీరు తీసుకున్న యాంటీబయాటిక్కి మీ బాడీ రెసిస్టెన్స్ డెవలప్ చేసుకుంది, అది పనిచేయట్లేదు, అది బయటికి వెళ్ళేటప్పుడు కిడ్నీని తీసుకుని వెళ్ళిపోతుంది. యాంటీబయాటిక్స్ ఎందుకు పనిచేయలేదు దేవుడా అంటే పారాసిటమాల్ ఇవి వాడుకొని మన బాడీలో రెసిస్టెన్స్, ఇంకా చాలా ఉన్నాయి ఇటువంటి డ్రగ్స్ లిస్టులు, కాబట్టి వాడొద్దు. మీకు ఏదైనా ఇటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే న్యాచురల్ మెథడ్లో తగ్గించుకొని మీ అమ్మని అడగండి వెళ్ళి, అమ్మ దీన్ని ఏం చేయాలి, ఎలా న్యాచురల్ మెథడ్. మీ అమ్మమ్మ ఉంటే ఇంకా మంచిది, ఆమె ఇంకా బాగా చెప్పుద్ది కదా. మన మెడికల్ షాప్లో ఉన్నాయండి, ఆరు వేల వీడియోలు ఉన్నాయి అక్కడ మన ఛానల్లో, ఆరు వేల మెడిసిన్లు ఉన్నాయి. అవన్నీ పక్కన పడేసి మీరు ఎక్కడో బయట మెడికల్ షాప్లో ఉండే రెండు వందలు మూడు వందల మెడిసిన్ కోసం ఎందుకు వెళ్తారండి? మన మెడికల్ షాప్ని మించింది ఇంకేది లేదు, ఎక్కడ పనిచేయదు. కాకపోతే మేము వెతుక్కోవాలి అంతే. కాబట్టి ఈ పారాసిటమాల్ మానేయండి, ఇబుప్రూఫెన్ తీసుకోవద్దు, న్యాచురల్ మెథడ్ తగ్గించుకోండి, న్యాచురల్ మెడిసిన్ ఎత్తుక్కోండి, దాంతో మీ ప్రాబ్లం సాల్వ్ చేసుకోండి. లేకపోతే యాంటీబయాటిక్ పని చేయకపోతే ఇంకేం చేస్తుంది? మీకు వచ్చేటువంటి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ కాస్త lower urinary tract infection antibiotics పని చేయకపోతే అది మెల్లగా పైకి స్ప్రెడ్ అయిపోయి మీకు అసలు కిడ్నీలు పోతాయి. కిడ్నీలు పోతే డయాలసిస్ మీద బతకాలి మళ్ళీ, ఏం లాభం? చచ్చిపోరా మనిషి, వెధవ పారాసిటమాల్ వాడితే మనిషి చచ్చిపోవాలా? ఇది పరిస్థితి. కాబట్టి జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తున్నాను. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.